Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. పశ్చిమ బెంగాల్లోని కోల్కతా నగరంలో ఇటీవల రాత్రి వేళల్లో ఆకాశంలో డ్రోన్లను పోలిన వస్తువులు కనిపిస్తూ ఉండటం కలకలం రేపుతోంది. నగరంలోని హేస్టింగ్స్ ప్రాంతం, విద్యాసాగర్ సేతు తదితర ప్రాంతాల్లో దాదాపుగా పది డ్రోన్ల లాంటి వస్తువులు ఆకాశంలో ఎగురుతూ కనిపించినట్లు పోలీసులు వెల్లడించారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో కోల్కతా పోలీసులు ఈ ఘటనపై అప్రమత్తమయ్యారు. గూఢాచర్యంతో పాటు అన్ని కోణాల్లో దర్యాప్తు చేపడుతున్నారు పోలీసులు. అయితే ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తులో ఈ డ్రోన్లను పోలిన వస్తువుల కదలికలను హేస్టింగ్ పోలీస్ స్టేషన్ పోలీసులు మొదటగా గుర్తించారు. వీటికి డ్రోన్లతో పోలికలున్నాయని, దక్షిణ ఇరవై నాలుగు పరిగణాల జిల్లాలోని మహేష్తల వైపు నుంచి ఇవి వచ్చాయని తెలుపుతున్నారు. ప్రత్యేక టాస్క్ ఫోర్స్, కోల్కతా డిటెక్టివ్ విభాగాలు దీనిపై లోతుగా దర్యాప్తు మొదలుపెట్టాయి. ఈ డ్రోన్లు ఎవరికి సంబంధించినవి, వీటితో ఎవరైనా గూఢాచర్యానికి పాల్పడుతున్నారా అనే విషయాలు త్వరలో తేలనున్నాయి.